వేసుకొని డబ్బులు వేసుకొని ఆ చితికిపోయిన వ్యాపారస్తుడికి వాడికి మళ్ళీ డబ్బులు పెట్టి మళ్ళీ లేపుకుంటారండి అంటారు. ఇందుకోసం అనమాట. అంటే నరఘోష వీళ్ళ మీద తగలకుండా ఉండడం కోసం. కాబట్టి మనము ఈ అరవై నాలుగు ప్రొపెన్సిటీస్ ఉంటాయి మనకి, ఈర్ష్య, అసూయ, రాగ, ద్వేషాలు ఇవన్నీ కూడా. సో వాటిల్లో ఈ యొక్క నరదృష్టి అనేటటువంటిది క్రూర దృష్టి అని అంటారు దీన్ని.
అప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారు గురుగారు ఆ సమయంలో నరదిష్టి తగిలిన?
ఇప్పుడు నరదృష్టి ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మన పక్కనే కూర్చుంటారు, నువ్వు ప్లెజెంట్గా ఉంటావు, వాళ్ళు ప్లెజెంట్గా ఉండరు, బాధ బాధగా ఉంటారు. నువ్వు మాట్లాడుతున్న ప్రతి మాటకి కూడా నిన్ను నిరాశపరిచి నిరుత్సాహపరిచి మొహం మార్చుకుని ఉంటారు. నువ్వు నీకు మనశ్శాంతి లేకుండా వాళ్ళు ముఖం చిట్లించుతూ ఉంటారు. వాళ్ళ మనసంతా ఎలా ఉంటుందంటే ఆత్మ పీడిస్తున్నట్టుగా ఉంటుంది, ప్రాణం తీసేస్తున్నట్టుగా, ఏదో నీరసమైనట్టుగా, ప్లమ్ పడితే ఎలాగైతే లాగేస్తుందో అలా లాగేస్తున్నట్టుగా ఉంటుంది. కాబట్టి వికృతంగా ప్రవర్తిస్తారు. అందువల్ల.